వెంకటేశాయ, welcome back to our channel. ఈరోజు వీడియోలో చూసినట్లయితే కోరికలు తీరటానికే పూజ చేయాలా, లేదంటే అవి తీరినాక పూజలు చేస్తే మంచిదా అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అయితే నా వీడియోని చివరి వరకు చూస్తారని భావిస్తున్నాను. చివరి వరకు చూస్తే ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి అందుకనే కానీ ఏం లేదండి, లైక్ చేసి వీడియోని చివరి వరకు చూస్తే మరికొందరికి ఈ వీడియోలు వెళ్తే వాళ్ళకి కూడా ఉపయోగపడతాయి. కోరిక అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. ఆ కోరిక కోసమనే పూజ అనేది చేయకూడదండి. ఎప్పుడు కూడా మనం కృతజ్ఞతగా స్వామికి కృతజ్ఞతగా మాత్రమే పూజలు అనేవి చేయాలి. అంతేగాని పూజ చేసాము, ఆ పూజ వల్ల మనకు ఫలితం వచ్చేస్తుంది, మన కోరిక తీరిపోతుందని మనం అనుకోకూడదు. ఏంటంటే మనం కోరిక కోరుకున్నాం, ఏదైనా ఆటంకాలు ఏమన్నా రాకుండా చూసుకోమని మాత్రమే స్వామిని వేడుకోవాలి. అంతేగాని మొత్తము మీరే ఒక సమస్య, ఇప్పుడు ఒక పని చేయాలండి, ఆ పని అవ్వాలి అంటే దేవుడికి రోజు పూజ చేసేసి అయిపోవాలి అయిపోవాలంటే అది అవ్వదు. మనం పని పెట్టాలి దానికి, కాబట్టి అదే మనం చేసే పనికి అక్కడ పని చేయబట్టి చేయాలి. చేసిన తర్వాతే మనకు ఆ ఫలితం అనేది మనకి ఇస్తు ఇస్తారు. ఇప్పుడు ఒక డబ్బులు రావాలండి, ఇప్పుడు వారం అంతా పనిచేస్తారు. ఆ వారంలో ఆఖరి రోజు శనివారం నాడు డబ్బులు ఇస్తూ ఉంటారు టాపీ వాళ్ళకి లేదా పని వాళ్ళకి. ఈ ఈ వారం అంతా చేసి నువ్వు శనివారం వెళ్ళి ఏ రోజైతే పేమెంట్ ఎవరో ఆ రోజైతే మీరు వెళ్ళకుండా ఉంటే ఇంకా ఉపయోగం ఏముందండి? ఇన్నాళ్ళు కష్టపడిందంతా కూడా వృధా అయిపోతుంది కదా. అందుకని మనం పూజ చేసినప్పుడు నిత్యం పూజ చేయండి. కానీ మన కోరిక ఎప్పుడు తీరుద్ది? ఆ టైం వచ్చినప్పుడు మనం కర్మ అక్కడ ఆచరించాలంటే మనం అక్కడ పని చేసిన తర్వాత ఆ పని బట్టి మనకి ఆ పని అయితే పూర్తవుతుంది, మన కోరిక అనేది నెరవేరుతుంది. అలాగే స్వామికి మనం రోజు పూజ చేస్తూ ఉంటే స్వామి ఈ ఈ పిల్లవాడు పని చేశాడు, అలాగే మనం కూడా మన వంతు సహాయంగా ఏం చేయాలి, స్వామి వాటికి వచ్చే అడ్డంకులన్నీ కూడా తొలగించాలి స్వామి. అలా తొలగించటం కోసం అనేది మనం పూజలు అయితే చేస్తుంటాం. అలాగే ముడుపులు కానీ మొక్కులు కానీ అందుకని మొక్కుంటూ ఉంటాం. అంటే మన కర్మ చేసిన తర్వాత అక్కడ ఆ ఫలితాన్ని స్వామి మనకు అందిస్తారు అని అందుకని పూజ చేయాలి. అలాగే నిత్యము పూజ చేసుకునేవారు నిత్యం ఎందుకు చేయాలండి అనుకోవచ్చు. నిత్యము కనుక మనం పూజ చేసుకున్నట్టే మన మైండ్ ఫ్రీ అవుతుంది. అలాగే ఈరోజు ఈ స్వామిని పూజించాను అంటే స్వామిని పూజించాను అనే ఒక పాజిటివ్ థాట్తో కనుక మనం బయటకు వెళ్ళినట్లయితే మనం చేసే పని ప్రతి పని కూడా మన వెనక దేవుడు ఉన్నాడు అని ఊహించి మనం ముందుకు వెళ్తాం.
అలాగే నిత్యం పూజ చేయటం వల్ల స్వామి కృతజ్ఞతగా కూడా భావించవచ్చు. అంతేగాని నిత్యం పూజ చేసి నాకు ఇంకా రాలేదు, ఇంకా రాలేదు, ఇంకా రాలేదని మాత్రం ఎప్పుడు అనుకోకూడదు. దానికి కా దానికి పని పెట్టాలి మనం. నేను నేనే ఉన్నానండి. ఫర్ ఎగ్జాంపుల్ ఎవరో ఎందుకు, నేను రెండు వేల ఇరవైలో యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. అప్పుడు నాకు ఇంత అవగాహన లేదు. అప్పుడు ఏంటంటే ఏదో పండగలకి వాటికి మాత్రమే పెట్టేవాడిని. కానీ వీటి నుండి డబ్బులు రావాలి ఇదన్నీ కూడా నాకు అంత స్టార్టింగ్లో అసలు ఏం తెలీదు. నేను వన్ ఇయర్ బ్యాకే నేర్చుకున్నానండి ఎలా వస్తాయి అనేది. నేను వన్ ఇయర్ నుండి కూడా ఇప్పుడు దాకా కూడా ఎప్పుడు వీడియోలు అయితే వదలలేదు. నేను పని చేస్తున్నాను, అక్కడ స్వామికి పూజ చేసుకున్నాను. ఏమి ఆడంకులు వాళ్ళు లేకుండా స్వామి చూసుకో అని చెప్పి నేను రోజు పూజ చేస్తున్నాను. అంతేగాని నువ్వు నాకు నేను సంవత్సరం నుండి కష్టపడుతున్నాను, కొంతమంది ఆరు నెలలే వస్తున్నాయి, ఆరు నెలలకే వ్యూస్ వస్తున్నాయని నేను చెప్పి పూజ మానేసి ఇదేం చేయట్లేదు. నేను ఇక్కడ పని పెడుతున్నాను, స్వామిని అడ్డంకులు తీర్చేయని స్వామికి పూజ చేస్తున్నాను. అలాగే నా కోరిక ఇప్పుడు కాకపోతే ఎప్పటికైనా కంపల్సరీ నెరవేరుద్దండి. అది మనం కర్మ ఆచరించాము, అలాగే స్వామి ఫలితాన్ని కూడా కంపల్సరీ ఇస్తారు, ఏదో ఒక సమయంలో మనకి ఇస్తారు. అందుకని మనం పూజ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే మనస్ఫూర్తిగా చేయండి, అది అదొకటి చాలు. లేదంటే నిత్యం పూజ చేయాలా అని కూడా అంటారు చాలామంది. నాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు, వారు ఎప్పుడు కూడా దీపారాజన కానీ ఏమీ చేయరండి. కానీ గుడికి వెళ్తారు, ప్రతినిత్యం గుడికి వెళ్తారు, ఉదయం సాయంత్రము కంపల్సరీ గుడికి వెళ్తారు. ఇంట్లో మాత్రం ఎటువంటి పూజలు చేయరు, పండగలు చేసుకోరు. కానీ గుళ్ళో జరిగే పూజలకు కానీ అలాగే గుళ్ళో జరిగే కార్యక్రమాలన్నిటికీ వెళ్తూ ఉంటారు. వాళ్ళు ఏ పని మొదలుపెట్టినా జై శ్రీరామ్ అని కానీ భగవంతుడు నాతో ఉన్నాడని అనుకుని మనస్ఫూర్తిగా నమ్మి ఇలా చేసుకుంటూ ఉండేవాళ్ళు. వాళ్ళు వాళ్ళు అసలు ఏమి లేని వాళ్ళు కూడా ఆఖరికి బాగా ఆస్తిపరులయ్యారు. కేవలం ఏమిటంటే వాళ్ళు మనస్ఫూర్తిగా మనసులోనే స్వామిని అర్చించారు. అంటే మనం భౌతికంగా కడ్డీలు వెలిగించడం ఇవన్నీ కాకుండా ఆయన మనసులోనే స్వామిని తలంచుకుని ఆ స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు ఆ స్వామిని దర్శనం చేసుకుని అలాగే వా వారి రూపాన్ని వాళ్ళ కళ్ళల్లో నింపుకుని వాళ్ళు ఆహా ఆచరించారు. ఆ ఒక్క పూజని ఆచరించారు. దాన్ని మనస్ఫూర్తిగా స్వామికి అంకితం చేయటం, ఇక నా ఎంక స్వామి ఉన్నాడు అని అనుకుని భావించేసి ఆయన వాళ్ళు ఏం చేశారంటే నిత్య పూజలు చేసుకున్నారు. వాళ్ళు ఇప్పుడు ఉన్నతమైన స్థాయిలో ఉన్నారు. కేవలం పూజలు చేస్తేనే భగవంతుడు అనుగ్రహం ఇస్తారనే కాదండి, మనస్ఫూర్తిగా ఏ పని మొదలుపెట్టినా కూడా మన స్వామిని కానీ ఆ దైవాన్ని మాత్రం తలుచుకుని చేసినట్లయితే ఫలితం ఆయనే ఇస్తారు.
మా డాడీ కూడా అంతే కదండి, మీకు మా నాన్న స్టోరీ చెప్పే ఉంటాను కదా, ఎక్కువ పెద్దగా పూజలు చేయరండి ఇప్పుడు కూడా. కానీ స్వామి దయ వల్ల ఆ నిత్యము పని లేవంగానే స్వామిని దర్శనం చేసుకోవటం, లేదంటే ఎక్కడికైనా పనికి వెళ్ళేటప్పుడు స్వామిని చూసి వెళ్ళటం, మనస్ఫూర్తి మనసులోనే స్వామిని స్మరించి వెళ్ళటం అనేది చేయబట్టి మేము కూడా ఈ స్థాయిలోకి వచ్చామని అనుకోవచ్చు. మాదే ఎగ్జాంపుల్గా చెప్తున్నాను మీకు. అంతేగాని డైలీ పూజ చేస్తున్నాము మాకు ఇంకా రాలేదు ఇంకా రాలేదని అనుకోవద్దండి. నేను కూడా ఫస్ట్ ఫస్ట్లో అనుకున్నా కానీ తర్వాత తర్వాత నాకు కూడా అలవాటు అయిపోయింది. స్వామి ఎప్పుడు ఇస్తారో అప్పుడే తీసుకుంటాను మనస్ఫూర్తిగా. ఏమో ఇప్పుడు కొంచెమే రావచ్చేమో, ఫ్యూచర్లో ఎక్కువ రావచ్చేమో, నా కోసమే అది పెద్దది ఎదురు చూస్తుందేమోనని అనుకుంటాను. అలాగే ఎప్పుడైనా సరే ఎక్కడికైనా బయటకు వెళ్ళినప్పుడు ఏమైనా పడినా చేసినా కూడా అమ్మో స్వామి, చాలామంది ఏంటో దేవుడు లేడు, ఈ చేశాడు కాబట్టి లేడు లేడు అనుకుంటారు. కానీ నేను అనుకుంటాను, ఒకసారి ఇట్లానే శివరాత్రికి ముందో ఏమో వెళ్తుంటే, కార్తీక మాసంలో బండి మీద వెళ్తుంటే, అసలు ఇంతవరకు నేను బండి నేర్చుకున్న తర్వాత కింద పడి దెబ్బలు అనేది అసలు నేను ఇంతవరకు తగలలేదండి టీవీఎస్ ఎక్సెల్లో. అయితే ఇలానే వెళ్తూ పడ్డానండి. ఏం లేదు, వృక్షాట ఏదో వస్తుంది, ఒక చిన్న గులకరాయి ద్వారాగా పడ్డా. పడితే నాకైతే చిన్న గాయం కూడా రావలేదండి. మోకాళ్ళు మాత్రం కొంచెం లైట్గా గీతలు పడినాయి, అంతేగాని ఎక్కడ కానీ పడతాం కానీ దెబ్బలు మాత్రం రక్తం కానీ రాలేదు. ఏమో అనుకున్నా ఆ రోజు ఇంకా ముందుకెళ్ళుంటే ఇంకా పెద్ద ప్రమాదం జరిగేదేమో, ఈ చిన్న ప్రమాదంలోనే స్వామి నన్ను తప్పించారేమో, నేను పూజ చేయబట్టి లేదా నేను స్వామివారిని నమ్మబట్టి ఈ చిన్న దాంట్లోనే అయిపోయింది అనుకున్నాను. ఆ తర్వాత తిరిగి వచ్చేసాను. కానీ అండి ఎంత నొప్పి కానీ ఏం లేదండి. ఆ తర్వాత అదంతా కూడా మనం చేసుకున్న కర్మ ద్వారాగా మనం ఇక్కడ పుణ్యాన్ని నింపుకుంటున్నాం. డైలీ పూజ చేయటం వల్ల ఏంటంటే మనం స్టోరేజ్ చేసుకుంటున్నాం, మన పుణ్యాలన్నీ కూడా స్టోర్ చేసుకుంటున్నాము. ఆ తర్వాత వాటిని మనం ఎప్పుడైనా సరే ఆ ఫలితాన్ని మనకు స్వామి అందిస్తారు. అలాగే ధర్మ శంకారామం ఏదో హిందూ శంకారామం ఏదో పెట్టారు చూడండి. అప్పుడు చిన్నజీయర్ స్వామి గారు ఒక మాట చెప్పారండి, చాలా అద్భుతంగా అనిపించింది ఆ మాట. ఆలయాలు మనకి అడాప్టర్ అంటారు చూడండి, అడాప్టర్ లాంటివి. ఫోన్కి ఏం కావాలండి? ఛార్జ్ కావాలి. మన బాడీకి ఏం కావాలి? ఛార్జ్ కావాలి. ఆ ఛార్జ్ కావాలంటే ఎక్కడికి వెళ్ళాలి? గుడికి వెళ్ళాలి. మనం ఇప్పుడు ఫోన్కి ఏం కావాలి? అడాప్టర్ కావాలి. అడాప్టర్ ద్వారాగా కరెంట్ వచ్చి ఈ ఫోన్లో స్టోర్ అవుతుంది. అలాగే మనం కూడా మన మన బాడీ రీఛార్జ్ అవ్వాలంటే టెంపుల్కి వెళ్తే ఆ టెంపుల్లో ఆ యొక్క వైబ్రేషన్స్కి మనకి ఛార్జ్ అవుతాం, ఇంకా ఉత్తేజంగా అవుతామని చిన్నజీయర్ స్వామి గారు చెప్పారు. ఆ మొక్క అసలు చాలా బాగా అనిపించింది. ఎప్పటి నుండో చెప్తాం చెప్దాం అనుకుంటున్నాను మీకు. ఈరోజైతే మీతో పంచుకోవడం జరిగిందండి. ఎప్పుడైనా సరే కోరికలతో మాత్రం పూజ చేయకండి, మీ మనస్సంకల్పం చెప్పుకోండి అంతే, తప్పులేదు. స్వామి ఈ పూజ ఇది నేను తలపెట్టాను, ఇది నువ్వే గట్టెక్కించు అని అనుకోండి, అంతేగాని నువ్వు ఇస్తే ఈ చేయించుతాను, నువ్వు ఇస్తే బంగారు గొలుసు చేయించుతాను, నువ్వు ఇస్తే ఇది చేయించుతామని స్వామితో బేరాలు అడిగితే అడగద్దు. ఆయన అసలు అవన్నీ కోరుకోరు. మీరు అంతగా అయితే మీ కోరిక తీరంగానే అంతగా అనిపిస్తే స్వామికి ఏదో చేయాలి అనుకుంటే ఎవరైనా లేని వారికి ఒక వంద రూపాయలు రెండు వందలు దానం చేస్తే ఆ స్వామి హుండీలో వేసినంత ఫలితాన్ని ఇస్తారు స్వామి. అందుకని ఎప్పుడైనా సరే మీరు కోరిక కోరుకున్నప్పుడు ఆ స్వామివారికి చక్కగా ఎలాంటి పేదవాళ్ళకి ఒక రూపాయో ఒక వంద రూపాయలు లేదా ఒకరోజు భోజనము పెట్టినట్లయితే ఈ డబ్బులు కూడా స్వామికి చెందుతాయి. అలాగే మీ ఖాతాలో ఇంకొక ఒక పెద్ద ఛార్జ్ అవుతుంది. అలానే మనం పుణ్యం అనేది పెరుగుతూ మనం ఒకరోజు మన యొక్క కర్మ ఆధారంగా మనకి స్వామి మన కోరికలన్నీ కూడా తీరుస్తారు. ఎప్పుడైనా సరే కోరికలతో పూజ చేయకండి, మనశ్శాంతితో మనస్ఫూర్తిగా స్వామిని పూజ చేసినట్లయితే. నేనైతే నిజం చెప్తున్నానండి, ఎటువంటి కోరికలతో అయితే స్వామికి పూజ చేయను. ఏదో పూజ చేస్తాను, కృతజ్ఞతగా స్వామి పూజ చేస్తాను అంటే పక్కకు వచ్చేస్తాను. చాలామంది సంకల్పం ఇవన్నీ కూడా చెప్పి చేస్తారు, నేను అవన్నీ చేయను. స్వామికి మనస్ఫూర్తిగా చెప్పుకుని పూజ అయితే చేసుకుంటానండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.